పెద్దపల్లిలో జరుగుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు హాజరైనారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మండలం devunipalli గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ devunipalli లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వారం రోజులుగా జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవం కనుల పండుగ జరిగింది. స్వామివారిని పురవీధుల్లో రథంలో ఊరేగించడంతో భక్తులు తన్మయత్వంతో పులకించి స్వామివారిని దర్శించుకొని తమ కోర్కెలు సమర్పించారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆలయ ప్రాంగణానికి చేరుకోగానే ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం సైతం వచ్చానని పేర్కొన్నారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వచ్చి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తామంటూ పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు తెలిపారు.
నరసింహస్వామి రథోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆలయంలో పాల్గొన్నటువంటి గుజ్జ కుమార్ గారికి, అదేవిధంగా మరి గత నేను అనుకుంటే దాదాపు పద్దెనిమిది పద్దెనిమిదోసారి నేను ఈ టెంపుల్కి రావడం. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి రెండు సందర్భాలు తప్ప, అంటే రాలేనటువంటి సందర్భం వస్తే తప్ప, మరి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి సంవత్సరం ఈ దేవాలయానికి రావడం అనేది మరి నాకు చాలా సంతోషం. మరి ఇక్కడికి వస్తే నాకు మనసు ఒక ఆహ్లాదంగా తృప్తిగా ఉంటుంది. దేవుని దర్శనం చేసుకున్న తర్వాత నాకు ఏదైనా కొంచెం ప్రెషర్ ఉన్నా ఒత్తిడి ఉన్నా కూడా మరి పటాపంచలు అవుతుంది. అది నాకు మొదటి నుంచి వెళ్ళి ఆ ఫీలింగ్ ఉంటుంది ఈ దేవాలయం మీద. మరి వాళ్ళ గొప్పగా దేవాలయం అభివృద్ధి చెందుతూ ఉంది. మరి దానికి devunipalli గ్రామస్తులతో పాటు Andhugulapally గ్రామ సోదరులు, వారితో పాటు మరి పరిసర ప్రాంత గ్రామాల ముఖ్యులు అయితే ఈ దేవుని నరసింహస్వామి దేవుని భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరి సహకారంతో మరి అంతా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. తప్పకుండా మా సోదరుడు సంత్ గారు కూడా నాకు ఇప్పటికే రెండు మూడు సందర్భాల్లో చెప్పడం జరిగింది. మరి దేవాలయం ఏదైతే ఈ రథోత్సవం అయిపోయినాక మిగతా కింద గ్రానైట్తోని ఫ్లోరింగ్ కూడా చేసే కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. ఇక మిగతా చిన్న చిన్న కార్యక్రమాలు ఏమన్నా మిగిలిన్న మిగిలిపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి మా సంత్ కానీ, అశోక్ కానీ, మరి ఆలయ కమిటీ చైర్మన్ సతీష్ కానీ, ఈవో శంకర్ కానీ, మరి వీళ్ళందరి సూచన మేరకు మరి శా స్థానిక శాసన సభ్యునిగా హండ్రెడ్ పర్సెంట్ నా వంతు సహాయ సహకారాలు ఈ దేవాలయం మీద, ఈ నరసింహస్వామి దేవాలయం మీద ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ నరసింహ నరసింహస్వామి దయ వలన మరి మంచి వర్షాలు కురిసి మంచి పంటలు పండే విధంగా ఈ సంవత్సరం మరి ఆ దేవుని చూపు ఉంది మన పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల మీద, రైతాంగం మీద. మరి రాబోయే రోజుల్లో కూడా అదే రకంగా నరసింహస్వామి చూపు ఉండాలని చెప్పి దేవుని ఆశీర్వాదం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇక రాబోయే ఒక పదిహేను ఇరవై రోజులైతే మరి సంవత్సర కాలం కూడా పూర్తి కాబోతూ ఉంది. మరి సంవత్సర కాలంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. తప్పకుండా ఆ దేవుని ఆశీస్సులతోని రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసే విధంగా ఆ దేవుడు మాకు సంకల్పాన్ని, బలాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.